telangana లోని 17 లోక్సభ నియోజకవర్గాలకు congress పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో మరో కీలక అడుగు పడనుంది. ఆశావాహుల నుంచి వచ్చిన 309 దరఖాస్తుల పరిశీలన కోసం సీఎం revanth reddy అధ్యక్షతన ప్రదేశ్ ఎన్నికల కమిటీ కాసేపట్లో భేటీ అయింది. ఈ భేటీలో నియోజకవర్గానికి 3 నుంచి 5 పేర్ల వరకు షార్ట్ లిస్ట్ చేయనున్నారు.
Hello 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 hello
revanth reddy Bhatti విక్రమార్కులతో screening committee chairman సభ్యులు భేటీ అయ్యి అభిప్రాయాలు తీసుకోనున్నారు. ఈ భేటీలో తీసుకున్న అభిప్రాయాలు పార్టీ సర్వేల ఆధారంగా నివేదికను రూపొందించనున్న స్క్రీనింగ్ కమిటీ ఆ నివేదికను ఏఐసిసి కేంద్ర ఎన్నికల కమిటీకి సమర్పించనుంది. ఆ నివేదికల ఆధారంగా కేంద్ర ఎన్నికల కమిటీ అభ్యర్థులను ఖరారు చేయనుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ లో అందిస్తారు. నరేష్,
నిత్య, మరికొద్ది సేపట్లో ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశం ప్రారంభమవుతుంది. మొత్తం మంత్రులు, సీనియర్ నాయకులు, మొత్తం దాదాపు 35 మంది నాయకులు గాంధీ భవన్ వేదికగా భేటీ అవుతున్నారు. పిసిసి చీఫ్ ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా పార్లమెంటు ఎన్నికల్లో అభ్యర్థులను ఖరారు చేసే ఉద్దేశంతోనే ఈ సమావేశం ప్రారంభమవుతుంది. ఆ ఎజెండా కూడా అదే ఉండనుంది. ఎందుకంటే telangana వ్యాప్తంగా ఉన్న మొత్తం 17 పార్లమెంటు నియోజకవర్గాల కోసం భారీ స్థాయిలో నేతలు పోటీ పడుతున్నారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో congress ఘన విజయం సాధించింది. అదే ట్రెండ్ను congress పార్టీ, అదే ఒరవడిని congress పార్టీ కొనసాగించే అవకాశాలు ఉండటంతో congress పార్టీ టికెట్ తెచ్చుకోగలిగితే 50% విజయం సాధించినట్టే అన్న ఒక అభిప్రాయము నాయకుల్లో వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో మొత్తం 17 పార్లమెంటు స్థానాలకు సంబంధించి మొత్తము 309 మంది దరఖాస్తులు చేసుకున్నారు. అంటే సగటున ప్రతి నియోజకవర్గంలో 30 నుంచి 40 మంది టికెట్లు ఆశిస్తున్నారు. అయితే అందరికీ టికెట్లు ఇవ్వడము సాధ్యం కాదు కాబట్టి ఈ ప్రతి నియోజకవర్గంలో ఒక ముగ్గురు బలమైన అభ్యర్థులను ఈరోజు ఎంపిక చేస్తారు. అంటే షార్ట్ లిస్ట్ చేస్తారు. మొత్తము అంటే 309 అభ్యర్థుల నుంచి వడపోసి ప్రతి నియోజకవర్గానికి 3 చొప్పున, అంటే సుమారుగా 50 మంది అభ్యర్థులతో ఒక షార్ట్ లిస్ట్ను తయారు చేస్తారు. ప్రతి నియోజకవర్గంలో 3 పేర్లను ఉండే విధంగా ఆ లిస్టును కుదిస్తారు. ఆ కుదించిన లిస్టును ఆ తర్వాత స్క్రీనింగ్ కమిటీకి పంపిస్తారు. రాజస్థాన్ మాజీ మంత్రి హరీష్ చౌదరి నేతృత్వంలో త్రిసభ్య కమిటీ ఇప్పటికే ఏర్పాటైంది. ఆ త్రిసభ్య కమిటీ ఈ పీఈసీ షార్ట్ లిస్ట్ చేసిన నియోజకవర్గాల వారీగా 3 పేర్లను పరిశీలిస్తుంది. సామాజిక సమీకరణాలు, అభ్యర్థుల బలాలు, బలహీనతలు, ఆ నియోజకవర్గంలో ఉన్న సామాజిక తరగతులు, అక్కడ ప్రభావితం చేసే అంశాలు, దాంతోపాటు ఆ నియోజకవర్గంలో బీజేపీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల నుంచి ప్రత్యర్థులుగా ఎవరు ఉండనున్నారు, ఆ ప్రత్యర్థిని ఓడించే బలాలు మన అభ్యర్థి దగ్గర ఉన్నాయా లేదా అన్న అంశాలను పూర్తి స్థాయిలో స్క్రీనింగ్ కమిటీ పరిశీలిస్తుంది. స్క్రీనింగ్ కమిటీ పరిశీలించిన తర్వాత అంతిమంగా నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేస్తారు. ప్రాంతీయ పార్టీలు అయితే ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో వాళ్ళు అభ్యర్థులను సెలెక్ట్ చేసేస్తారు. కానీ జాతీయ పార్టీలో ఆ వర్క్ స్టైల్ ఉండదు. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోవాల్సి ఉంటుంది కాబట్టి, అందరి అభిప్రాయాలను గౌరవించాల్సి ఉంటుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించిన నాయకత్వంతో చర్చలు జరుపుతారు. ఆ తర్వాతనే అభ్యర్థుల ఫైనలైజేషన్ ఉంటుంది. కానీ ఎన్నికల షెడ్యూల్ అంటే పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ ప్రస్తుతం అయితే లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి. లోక్సభ సమావేశాలు 9, 10కి ముగుస్తాయి. వెనువెంటనే ఆ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాంతోపాటుగా ఏప్రిల్ మొదటి వారంలోనే telangana లో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి వీలైనంత త్వరగా అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలోనే ఈరోజు పీఈసీ సమావేశంలో అభ్యర్థుల వడపోత కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. అయితే అదే సమయంలో ఇప్పటికే పీసీసీ చీఫ్ revanth reddy అంటే ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు సీనియర్ నేతలు స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ హరీష్ చౌదరితో భేటీ అయ్యారు. telangana లో జరుగుతున్న రాజకీయాలకు సంబంధించి కూడా ఆయనకు పూర్తి స్థాయిలో ఒక నివేదికను సబ్మిట్ చేశారు. మొత్తంగా చూస్తే కనుక congress లో లోక్సభ ఎన్నికల కోలాహలం ప్రారంభమైపోయింది. ప్రతి నియోజకవర్గంలో 2 డజన్కు పైగా నేతలు పోటీ పడుతున్నారు. ఇక నియోజకవర్గాల వారీగా చూస్తే అయితే కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు కొంతమంది నేతలకు టికెట్లు ఖరారయ్యాయి. అందులో భాగంగా భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి పార్టీ ఉపాధ్యక్షుడు revanth reddy సన్నిహితుడిగా వ్యవహరిస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైపోయింది. అక్కడ ఇద్దరు ముగ్గురు పోటీలు పడుతున్నప్పటికీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ కోసం ఎంతో కాలంగా కష్టపడుతున్నారు. దాంతోపాటు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన టికెట్ దరఖాస్తు చేసుకోలేదు. దాంతోపాటు నియోజకవర్గంలో ఆయన ఆర్థికంగా కార్యకర్తల అన్ని అవసరాలు చూసుకుంటున్న చామల కిరణ్ కుమార్ రెడ్డికే భువనగిరి టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక దాంతోపాటు ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి జానారెడ్డికి కానీ లేకపోతే జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డికి కానీ టికెట్ ఖరారయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే జానారెడ్డి ఆ పార్టీకి పెద్ద దిగ్గా ఉన్నారు. పార్టీ సంక్షోభంలో congress పార్టీకి అండగా నిలిచారు. ఆయన సేవలను వినియోగించుకునే విధంగా జానారెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అది వీలుగాని పక్షంలో ఆయన కుమారుడు రఘువీరారెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశాలను కూడా అధిష్టాన పెద్దలు పరిశీలిస్తున్నారు. దాంతోపాటు మహబాద్ జిల్లాకు సంబంధించి మహబాద్ పార్లమెంటుకు సంబంధించి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ ఆదివాసీ congress అంటే ఎస్టీ సెల్ చైర్మన్గా వ్యవహరిస్తున్న బెల్లయ్య నాయక్తో పాటు ఒక ఐఆర్ఎస్ అధికారి సైతం మహబూబాబాద్ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ ఆ పేరును ఖరారు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక జహీరాబాద్కు సంబంధించి సురేష్ షెట్కార్కు టికెట్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
Okay
ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో నారాయణకే టికెట్ సురేష్ షెట్కార్కి ఇచ్చినప్పటికీ ఆయన తన టికెట్ను బీఫామ్ను సంజీవ్ రెడ్డికి త్యాగం చేశారు. సంజీవ్ రెడ్డి ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి సురేష్ షెట్కార్ త్యాగానికి గుర్తింపుగా జహీరాబాద్ టికెట్ను సురేష్ షెట్కార్కు, మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కు ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అయితే 2-3 పేర్లను పరిశీలిస్తుంది. ఒక ఐఏఎస్ సైతం మా ఆదిలాబాద్ టికెట్ను ఆశిస్తున్నారు. అయితే అత్యంత కీలకంగా ఖమ్మం నియోజకవర్గం ఉంది అని మనం చెప్పాలి. ఎందుకంటే ఖమ్మం నియోజకవర్గంలో హేమాహేమీలు పోటీ పడుతున్నారు. కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క సతీమణి నందిని, దాంతోపాటు పొంగులేటి Srinivasa Reddy తమ్ముడు ప్రసాద్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కొడుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొడుకు Yugender, చాలా మంది నేతలు పోటీ పడుతున్నప్పటికీ మరి ఎవరికి ఇస్తారో చూడాలి.
okay right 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 Naresh,
మొత్తంగా చూస్తే మరికొద్ది సేపట్లో పీసీ సమావేశం ప్రారంభం కానుంది. నిత్య.
right Naresh, thank you.